హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి Honda City VX అండి. మోడల్ వచ్చేటప్పటికి 2019 మోడల్, పెట్రోల్ వెర్షన్ అండి ఇది. ఇన్సూరెన్స్ అయితే ఉంది. టైర్స్ కూడా గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీడింగ్ వచ్చి 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. వెహికల్ సన్ రూఫ్ వెహికల్ అండి ఇది. ఇంటీరియర్ అంతా బాగుంది, అవుట్లుక్ అంతా బాగుందండి. ఏ పార్ట్ మారలేదు. Non accident vehicle. Vehicle price వచ్చేటప్పటికి 7,50,000గా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.